అట్లా మొత్తం చెప్పద్దు రామ్, అట్లా సేమ్ ఉండాలి. అట్లా వేస్తే మంచిది. అలాగే మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు, స్టేట్ కమిటీకి భోగి శుభాకాంక్షలు. ఈరోజు యాదవులు అంటే ఓట్ల కాడికే సరిపోతుంది, సీట్లు అంటే వరకు ఎక్కడ వెనక పెడుతున్నారు. ఈసారి అలా జరగడానికి వీల్లేదు. కావున ఎవరైతే పబ్ పబ్లిక్ ఉంటారో, ఎవరైతే వర్క్ కరెక్ట్ చేస్తారో, ప్రజ పార్టీని నమ్ముకున్న వాళ్ళకు స్థానం కల్పించాలి. స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. అలాగే వారి పార్టీని నమ్ముకొని ఏ పార్టీ పోకుండా ఒకటే పార్టీలో ఉన్నారు గుర్తించి ఎవరైతే రికమెండ్ చేస్తారో, ఎవరెవరు సందుల్లో వచ్చి ఎవరో రికమెండ్ చేసే వాళ్ళను జర దూరం పెట్టి కరెక్ట్ పబ్లిక్లో ఉండని పబ్లిక్ను ఎన్నుకున్న వాళ్ళను టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు బీజేపీ మండల అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా మేము ఈరోజు యాదవ్ సంఘం తరపుకెళ్ళి వారికి సన్మానం చేయడం జరిగింది. గంగన్న యాదవ్ గారికి వారికి మండల అధ్యక్షులు ఇవ్వడం వల్ల, బీజేపీ పార్టీకి నుంచి వారికి మండల అధ్యక్షులు ఇవ్వడం వల్ల వారికి మేము ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ తరపున వారికి సన్మానం చేయడం జరిగింది. ఇలాగనే ఏ పార్టీ అయినా పర్వాలేదు, మాకు పార్టీలతో సంబంధం లేదు. ఏ పార్టీలో అయినా కానీ మా యాదవులకు గౌరవమైన స్థానం దక్కినందుకు వారికి ఏ పార్టీ ఉన్నా వారిని సన్మానించుకోవడం మా సంస్కృతి. కాబట్టి బీజేపీ పార్టీ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మిగతా పార్టీలు కూడా మా యాదవులకు సముచిత స్థానం కల్పించాలని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం.
యాదవ కుల బంధువులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా నా యొక్క సేవలు గుర్తించి నన్ను గ్రామ అధ్యక్ష స్థాయి నుండి మండల అధ్యక్షుని వరకు వివిధ హోదాల్లో కమిటీల్లో నన్ను తీసుకున్నటువంటి నా భారతీయ జనతా పార్టీ అధినాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈ బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటిగా మా కులస్తులందరూ పిలిచి నన్ను సన్మానించినందుకు కుల బంధువులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇక ముందు కూడా కుల బంధువులందరూ కూడా నాకు వెన్నంటి ఉండాలి. అదేవిధంగా నా పార్టీ నాకు సహకరిస్తే ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికే నేను ప్రయత్నం చేస్తానని తెలుపుకుంటూ ధన్యవాదాలు చెప్తాను. మేము ఖచ్చితంగా పార్టీ అధిష్టానంతో మాట్లాడి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ప్రభుత్వం ప్రకటిస్తుందో దానికి అనుగుణంగా అన్ని తామాషా ప్రకారం అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహించేటట్లు, మండల బాడీలో అందరూ కూడా ప్రాతినిధ్యం ఉండేటట్లు మా పార్టీ తరఫున అధ్యక్షునిగా నేను ప్రయత్నం చేస్తాను.